అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అయ్యా. ఓం శ్రీ గురుభ్యో నమః. గ్రహ సంచార వీక్షణాన్ని ముందుగా మనం పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు యొక్క సంచారం, కన్యలో కేతువు, అలానే రవిబుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, శని కుంభరాశిలో సంచారం చేయటం, శుక్ర రాహులు మీనరాశిలో సంచారం చేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశుల్లో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. This is the transit system అంటారు. బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు. ఇప్పుడు కూడా అంటే దీనికి దానికి ఒక లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్టయితే కన్యారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అనుకూలంగా ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి పనిలో కూడా కొంత సర్వత్రా విజయం అంటారు. అంటే మనం చేసే పనిలో గురువు యొక్క అనుకూలత అనేది ఒకటి ఉండాలి. గురువు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి చాలా మంచివాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ సహజంగా ఏమిటంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానంలో గురువు మంచివాడు గోచారీత్యా. తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో ఉంది కాబట్టి ధనధాన్య వృద్ధి కలుగటం, ధన సంపదలు బాగా పెరగటం, విశేషమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, విందులు వినోదాల్లో పాల్గొనే కార్యక్రమాలు కూడా బాగా ఎక్కువగా చేస్తారు. అంటే వివాహ ప్రయత్నాలు కూడా కొంత సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. సఫలీకృతం కావడానికి ఏ గ్రహం కారణం అంటే శుక్రుడు కారణం. మరి శుక్రుడు ఏ విధంగా ఉండబోతున్నాడు అనేది మనం చూస్తే శుక్రుడు కూడా సప్తమ స్థానంలో కొంత మంచివాడే. అంటే శుక్రుడు రెండు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానంలో శుక్రుడు మంచివాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు మంచి జరగటం ఒకటి, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ, మంచి గుణవంతురాల అబ్బాయి కానీ గుణవంతుడైన అమ్మ అబ్బాయి కానీ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఈ శుక్రుడు గ్రహం అనేది అనుకూలంగా ఉండటం వల్ల కొంత మంచి జరుగుతుంది. అంటే మంచి ప్రయత్నాలు సత్ఫలితాలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏదైతే మనం సత్ఫలితాలు అనుకుంటామో ఆ శుక్రగ్రహం వల్ల సప్తమ స్థానంలో ఉండటం వల్ల సుఖము, భోగము, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్యాన్సీ షాపుల వాళ్ళకి కానీ, జ్యువెలరీ వాళ్ళకి కానీ, క్లాత్ షోరూమ్ వాళ్ళకి కానీ అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో శుక్రుడు బాగుంటాడు, గురువు బాగుంటాడు ఎగ్జాక్ట్లీ. అంటే ఈ రెండు గ్రహాలు కన్యారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటాయి. అలానే ద్వితీయార్థంలో కుజుడు కూడా బాగుంటాడు, పదకొండవ స్థానం ఉండటం. ప్రథమార్థంలో బాగుంటాడు కానీ ద్వితీయార్థంలో బాగుండటం వల్ల మనం ఏదన్నా ఇళ్ళు కొనాలనుకున్నా, పొలాలు కొనాలనుకుంటున్నా, స్థలాలు కొనాలనుకుంటున్నా, మెడికల్ షాప్స్ పెట్టాలన్నా, మెడికల్ ఏజెన్సీలు తీసుకోవాలనుకున్నా, ల్యాబొరేటరీస్ తీసుకోవాలన్నా, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే చిన్న చిన్న పనుల వాళ్ళకి కానీ, ఈ పెయింటర్స్ కానీ, ఫాల్ సీలింగ్ చేసే వాళ్ళకి కానీ, మేస్త్రీలకు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే వుడ్ పని చేసే వాళ్ళకు కూడా, చెక్క పని చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. అంటే ఇలాంటి పనులన్నీ కూడా వీళ్ళకి ఏంటంటే చాలా అనుకూలంగా ఉంటాయని అర్థం. అంటే కుజుడి యొక్క ప్రభావం వల్ల. సో ఈ గ్రహాలన్నీ బాగున్నాయి. అలానే మనకి జన్మంలో కేతు ఉన్నాడు. ఇక్కడ జన్మంలో కేతువే బాగుండడు. జన్మంలో కేతు అంటే ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలి. అంటే దీర్ఘకాలిక ప్రయాణాలు చేస్తుంటారు, కొంతమంది దూరాలకు వెళ్తుంటారు, దగ్గరికి వెళ్తుంటారు సహజంగా. అయితే తీర్థయాత్రలకు వెళుతూ ఉంటారు. వెళుతూ ఉండగా ఈ ప్రయాణాలు చేస్తూ చేస్తూ ఉండగా అతివేగం అనేది పనికిరాదు. అతివేగం వల్ల కూడా ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తుంటాయి. కాబట్టి చాలా స్లోగా వెళ్ళి, చాలా ముందుకు వెళ్ళి, చాలా జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయని అర్థం. ప్రమాదాలు జరగకుండా అతివేగం అనేది పనికిరాదు, మితిమీరిన ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పనికిరాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యాన్ని కూడా కొంత సంరక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే జన్మంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు. అంటే భార్యాభర్తల మధ్యలో కూడా వైవిధ్యాలు రాకుండా ఏకాభిప్రాయంతో జీవించడం చాలా మంచిది. అంటే దాన్ని కూడా వివాదము, ఆర్గ్యుమెంట్స్ లేకుండా, ఆర్గ్యుమెంట్స్ను మనం తెచ్చుకోవాలని ఎప్పుడు అనుకోకూడదు. ప్రశాంతమైన వాతావరణంలోనే ఉండాలి, లౌకిక భావంతో ఉండాలి. లౌకికమే ఒక మంచి సాధనం నిజం చెప్పాలంటే. అంటే ఎవడు చెప్పిన దానికి వాడు తాళం వేయటమే పెద్ద సాధనం. అది అది అందరికీ రాదు. ఒకప్పుడు కోపం అనేది మన కట్టలు తెంచుకుని వస్తుంటుంది. అలాగా లౌకిక జ్ఞానంతో ఉండి భార్యాభర్తల మధ్యలో భర్త ఒక మాట అనగానే స్పందించకూడదు, భార్య ఒక మాట అనగానే స్పందించకూడదు. సర్దుబాటుతనం అంటే జీవితంలో సర్దుబాటుతనం ఉంటేనే మంచిది. సర్దుబాటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ కాలం బతికేది లేదుగా, మనం బతికేది లేదు, పెట్టేది లేదు. ఎవరి టైం వస్తే వాడు వెళ్ళి, ఎవరి జంక్షన్ వస్తే వాడు వెళ్ళిపోవటమేగా. మనకి ఆ జబర్దస్త్ టీంలో చమక్ చంద్ర చెప్తాడు, పుట్టేటప్పుడే మనం పిల్లగాడుగా పుట్టేటప్పుడు, అమ్మాయి పుట్టేటప్పుడు ఇలా చేతులు ముడుచుకుంటారట. అంటే చేతులు ముడుచుకుంటామంటే ఏదో సాధిస్తాం సాధిస్తాం అనేట. చివర్లో వెళ్ళేటప్పుడు ఇలా పెరికలు తీసేస్తారట, సాధించలేకపోయాం సాధించలేకపోయామని. అలాగా జీవితంలో సాధించేది ఏముందో చివరికి పైకి వెళ్ళిపోయేదే, ఏమి లేదు అక్కడ సాధించేది. ఏదో ఉన్నంతకాలం మనిషితో ఉండాలి, బాగుండాలి, బుద్ధి జ్ఞానంతో ఉండాలి, మంచిగా ఉండాలి, ఎవరిని అనకూడదు. అందులో భార్యాభర్తల మధ్యన కూడా అరమరికలు లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే ఐదవ స్థానంలో రవి యొక్క రవి బుధులు కలయిక వల్ల కూడా కొంత పిల్ల సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలగటం, సంతానం ఇంకా చదవాలి, వాళ్ళు డెవలప్మెంట్ చెందాలి ఒక ఉద్దేశంతో ఇంటెంట్తో ఉంటారు. ఆ ఉద్దేశాల్లో కొంత వ్యాపారపరంగా కొద్దిగా నష్టాలు రాకుండా చూసుకోవాలి.
కేవలం ఇక్కడ గురువు బాగున్నాడని వ్యాపారం నష్టం రాకుండా ఉండదు. ఇక్కడ బుధుడు వల్ల కూడా కొంత బుద్ధిహీనత ఏర్పడుతుంది. అంటే మనం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోవటం, అది ప్రథమార్థంలో ఉంటుంది ఫిబ్రవరి. ద్వితీయార్థంలో మళ్ళీ చక్కగా మనకు ఆరో స్థానం రవి బుధులు ఉంటారు కాబట్టి చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు ఉద్యోగ భద్రత ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు ఉంటాయి, నూతన వ్యాపారాలు విస్తరణ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే రవి బుధులు కూడా కొంత ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటారు కాబట్టి ప్రతి పని కూడా విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు సక్సెస్ అయ్యి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే సరిపోతుంది.
కన్యారాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
ముఖ్యంగా వీళ్ళు రెమెడీస్ చేసుకోవటంలో సూర్య నమస్కారాలు చేసుకోవటం, ఆదిత్యాయ విద్మహే అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అంటే ఆదిత్యుణ్ణి ఆరాధన చేయటం, అంటే ఓం సూర్యాయ నమః ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేవాడు తప్పకుండా నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయటం, ఇది పురాతన పద్ధతిలో ఉంది. అలానే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, త్రయంబక మంత్రం అనేది చదువుకోవటం వల్ల కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. మానసికంగా ప్రశాంతత చాలా ముఖ్యం. మానసికంగా ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంటు. ఈ దూషణలు భూషణలు లేకుండా చక్కగా ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళటం ఒకటి, ఏదన్నా టీవీలు చూసినా సినిమాలు చూసినా ఆర్గ్యుమెంట్ చేయకుండా ఇలాంటివన్నీ కూడా కాంట్రవర్షన్ లేకుండా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఎవరిని హర్ట్ చేయకూడదు. హర్ట్ చేయకుండా మనం హర్ట్ కాకుండా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అది గాడ్ గిఫ్ట్ లేని అందరికీ వర్తించదు, కానీ చాలా జాగ్రత్తగా ఉండి భగవంతుడి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది.
ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.